హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. దానికోసం ముందుగా స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొద్దిగా ఒక రెండు స్పూన్లంతా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకోవాలి. ఈ పల్లీలని సిమ్లో పెట్టుకొని ఇలా లైట్గా దోరగా వేయించుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇవి మనకు ఈ రోటి పచ్చళ్ళకు కారం ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి. మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే చూసి వేసుకోండి. ఇప్పుడు నేను నాలుగు టమాటాలకు ఒక పన్నెండు పచ్చిమిరపకాయలు వేసినాను. ఇలా మనకు పచ్చిమిరపకాయలు ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు అందులో వేసి ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇలా కలిపేసి మనం పైన ఒక మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ పచ్చడి ఎంతో టేస్టీగా ఉంటుందండి. మనం కూరలు లేనప్పుడు ఈ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఇలా చూడండి, మెత్తగా మగ్గిపోయినాయి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఆ కారానికి తగ్గ కొద్దిగా సాల్టు తీసుకొని ఒకసారి కలపాలి. కలిపి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇవి పూర్తిగా చల్లారేదాకా పెట్టాలి. చల్లారిన తర్వాత వీటిని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడానికి ఇలా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. అందులో ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. వేసిన తర్వాత మనం ఇందాక టమాటా పచ్చిమిరపకాయలు మగ్గబెట్టినాం కదా, వాటిలో నుంచి ఇలా పచ్చిమిర్చి తీసి సపరేట్గా ఇలా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఈ టమాటా గుజ్జు కూడా తీసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి మిక్సీ పట్టకండి. పచ్చిమిర్చి తర్వాత ఈ టమాటా పేస్ట్ వేసి మిక్సీ పట్టాలి. ఇలా చూడండి, ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీకు ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు కొద్దిగా చూసి వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసి మిక్సీ పట్టిన తర్వాత చూడండి ఎంత బాగుందో.
ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో ఒక స్పూను ఈ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇది దోశలకు కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.